మన రాజధాని Amaravati, Amaravati రాజధాని.
Amaravati నిర్మాణ పనులు మార్చి పదిహేను నుంచి ప్రారంభం కానున్నాయి.
హాయ్ హలో నమస్తే డియర్ కస్టమర్స్, మీ పిల్లల బంగారు భవిష్యత్తుకే మన ఆంధ్రప్రదేశ్ శాశ్వత రాజధాని అమరావతిలో అతి తక్కువ టైంలోనే అన్ని విధాలుగా అద్భుతంగా డెవలప్ అయ్యే the best లొకేషన్లో తక్కువ డబ్బు ఖర్చు పెట్టి ఎక్కువ ల్యాండ్ కొనుక్కోవడానికి ఇది మాత్రమే కరెక్ట్ టైం. ఇప్పటికే రాజధానిలోని భూముల రేట్లు భారీగా పెరిగిపోయాయి. ఇది జస్ట్ స్టార్టింగ్ మాత్రమే, రానున్న రోజుల్లో ఇంకా పెరుగుతాయి. ఎందుకంటే ఆల్రెడీ నిన్న amaravathi outer ring రోడ్కి సెంట్రల్ గవర్నమెంట్ రాజముద్ర వేసి గెజెట్ నోటిఫికేషన్ కూడా అఫీషియల్గా రిలీజ్ చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా ఎవరు అవునన్నా కాదన్నా, ఎవరికి ఇష్టమున్నా లేకపోయినా మన ఆంధ్రప్రదేశ్ శాశ్వత రాజధాని Amaravati మాత్రమే. రాజధానికి మణిహారమైనటువంటి ఔటర్ రింగ్ రోడ్కి గెజెట్ నోటిఫికేషన్ ఆల్రెడీ నిన్న వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ రావాల్సింది శాశ్వత రాజధాని అమరావతికి గెజెట్ నోటిఫికేషన్ మాత్రమే. ఆల్రెడీ అమరావతిని మన ఆంధ్రప్రదేశ్ శాశ్వత రాజధానిగా డిక్లేర్ చేయడం కోసం గెజెట్ నోటిఫికేషన్కి రిలీజ్ చేయడానికి సన్నాహాలు ముమ్మరంగా జరుగుతున్నాయి. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క. ఇంకా రాజధానిలో ల్యాండ్ రేట్లు పెరగడమే కానీ తగ్గడం అనేది జరగదు. మ్యాక్సిమం ఈ మూడు సంవత్సరాల్లో రాజధాని రూపురేఖలు పూర్తిగా మారిపోతాయి. కాబట్టి అప్పు చేసి మరి మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై రాజధాని పరిధిలో తక్కువ డబ్బు ఖర్చు పెట్టి ఎక్కువ ల్యాండ్ కొనుక్కోవడానికి ఇది మాత్రమే కరెక్ట్ టైం. ఇది రాజధాని డెవలప్మెంట్ జీరో స్టేజ్ మాత్రమే. రాజధాని డెవలప్మెంట్ పూర్తిగా అయ్యే లోపు మీ దగ్గర ఎంత ల్యాండ్ బ్యాంక్ ఎక్కువ ఉంటే మీ పిల్లలు అంత ఎక్కువగా లాభపడతారు. Kanchikacherla, Kanchikacherla, Kanchikacherla. ప్రజెంట్ ఎవరి నోట విన్నా మొదటగా వినిపిస్తున్న మాట Kanchikacherla. బడా బడా పారిశ్రామికవేత్తలు మొదలుకొని చిరు వ్యాపారుల వరకు, పెద్ద పెద్ద రాజకీయ నాయకుల నుండి గవర్నమెంట్ ఎంప్లాయీస్ వరకు, పెద్ద పెద్ద సినీ యాక్టర్స్ మొదలుకొని సీరియల్ ఆర్టిస్టుల వరకు, డాక్టర్స్ మొదలుకొని సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వరకు, పెద్ద పెద్ద జాబ్స్ చేస్తూ లక్షల్లో సంపాదించుకునే వారు మొదలుకొని చిన్న చిన్న జాబ్స్ చేసుకునే వారి వరకు ప్రతి ఒక్కరి నోట వినిపిస్తున్న మాట Kanchikacherla. ఇంతకీ Kanchikacherla మ్యాటర్ ఏంటి? ఒక్కసారిగా కంచికచర్లకి ఎందుకు ఇంత క్రేజ్ పెరిగింది? ఇంతకీ రాజధాని అమరావతిలో Kanchikacherla ఎక్కడ? నిన్న మొన్నటి వరకు ఎవరికి తెలియని Kanchikacherla ఇప్పుడెందుకు ప్రతి ఒక్కరి నోట నానుతుంది? ఎందుకు ప్రతి ఒక్కరు కూడా కంచికచర్లలోనే స్థలాలపై ఇన్వెస్ట్మెంట్ చేయడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు? ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూసేయండి. ఈ భూమి మీద జీవిస్తున్న ప్రతి తల్లిదండ్రుల కల వారి వారి పిల్లల బంగారు భవిష్యత్తు కోసం మంచి చదువుతో పాటు వారి పిల్లలు ఎదిగే టైంకి బాగా డెవలప్ అయ్యి ఎక్కువ రేటు పెరగడానికి అవకాశం ఉన్న ఒక బెస్ట్ లొకేషన్లో ఒక మంచి స్థలాన్ని సంపాదించి పెట్టాలని. అదే ఆ కొన్న స్థలం రాజధానిలో ఉంటే ఇంకా మీ పిల్లల భవిష్యత్తుకు తిరిగే ఉండదు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో బాబు గారు రాకతో ఒక్కసారిగా పెరిగిన బా భూముల ధరలతో మన స్థిరాస్తి కల కలగానే మిగిలిపోతుందేమో అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి.
ఒక క్లారిటీ వస్తుంది. ముందుగా kanchikacherlalo ఉన్నటువంటి మన A P C R D A approved gated community layout గురించి తెలుసుకుందాం. ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూస్తున్న మన వెంచర్ పూర్తిగా ఎనభై అడుగుల మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉన్నటువంటి C R D A approved gated community layout. Already L P number వచ్చింది, ఇప్పుడు ఇప్పుడు రిజిస్ట్రేషన్ కూడా చేయించుకోవచ్చు. ఈ వెంచర్ మెయిన్ రోడ్ ఫేసింగ్ ఒకటే కాకుండా వెంచర్కి నాలుగు వైపులా కూడా రోడ్లు కలిగి పూర్తిగా ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్. భారీగా రేట్లు పెరగడానికి ఇన్ని అవకాశాలు ఉన్న సిఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్స్ నూటికో కోటికో ఒకటి ఉంటుంది, అదే ఈ లేఅవుట్. అవేంటంటే ఇది పూర్తిగా ఎనభై అడుగుల main road facing commercial layout మాత్రమే కాకుండా చుట్టూ నాలుగు వైపులా కూడా పెద్ద పెద్ద రోడ్లు కలిగిన C R D A approved gated community layout. వెంచర్కి మూడు వైపులా ఎనభై అడుగుల రోడ్లు, ఒకవైపు యాభై అడుగుల రోడ్లు ఉన్నాయి. ఏ కంపెనీ అయినా మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉన్న పొలాల రేట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి మెయిన్ రోడ్ నుంచి లోపలికి జస్ట్ ఒక నలభై అడుగుల రోడ్డు కోసం జస్ట్ కొంత పొలం కొని వెనక వైపు ఉన్న పొలాల రేట్లు తక్కువగా ఉంటాయి కాబట్టి రోడ్ ఫేసింగ్ ఉన్న పొలాలు కాకుండా వెనక వైపు పొలాలు కొని వెంచర్లు వేస్తారు. బట్ మా కంపెనీ అందరి ఊహలకు అతీతంగా రేట్ ఎక్కువైనా సరే మెయిన్ రోడ్ ఫేసింగ్లోనే పొలాలు కొని పూర్తిగా మెయిన్ రోడ్ ఫేసింగ్లోనే వెంచర్లు వేస్తుంది. ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ ఒక్కటే కాకుండా ఇంతకు ముందు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినటువంటి పట్టాల్లో ఒక సిఆర్డీఏ లేఅవుట్, కేతనకొండలో ఒకటి, తోటలూరులో ఒక లేఅవుట్, ఇవన్నీ కూడా పూర్తిగా మెయిన్ రోడ్ ఫేసింగ్ అండ్ ఊరికి ఆనుకుని ఇప్పటికిప్పుడు ఇల్లు షాపులు కట్టుకునే విధంగా వేసినవే. సేమ్ అలానే kanchikacherla బస్టాండ్ నుంచి జస్ట్ రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో గొట్టుముక్కల ఏరియా ఏరియాలో కొత్తగా స్టార్ట్ చేసిన ఈ లేఅవుట్ కూడా పూర్తిగా మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంది. వెంచర్ పూర్తిగా నాలుగు వైపులా రోడ్ల మధ్యలో ఉంది. అండ్ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇది పూర్తిగా ఇళ్ల మధ్యలో ఉంది. సో ఈ వెంచర్ ఇన్వెస్ట్మెంట్కి మాత్రమే కాకుండా ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టేసుకోవచ్చు. అండ్ ఇది పూర్తిగా మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉండటం వలన మరియు వెంచర్ చుట్టూ కూడా రోడ్లు ఉండటం వలన మెయిన్ రోడ్ ఫేసింగ్లోనే ఇరవై మూడు కమర్షియల్ ప్లాట్లు ఉన్నాయి. దాని అర్థం ఈ ఈ వెంచర్ పూర్తిగా మెయిన్ రోడ్ని ఆనుకుని ఉన్న C R D A approved gated community layout. So ఇప్పటికిప్పుడు షాపులు కూడా కట్టేసుకోవచ్చు. ఇన్ని కమర్షియల్ ప్లాట్లు ఉన్న అప్రూవ్డ్ లేఅవుట్స్ మన ఏపీలోనే మరొకటి లేదు. ఇప్పటి వరకు ఉన్న వెంచర్స్ అన్నీ కూడా అయితే రోడ్ ఫేసింగ్ ఉంటాయి లేదా ఇళ్ల పక్కన ఉంటాయి. రెండింటిలో ఏదో ఒక క్వాలిటీ మాత్రమే కలిగి ఉంటాయి. బట్ మన వెంచర్ చూడగానే నచ్చే విధంగా ఈ రెండు క్వాలిటీస్ కలిగి ఉన్న one and only best gated community layout. మన వెంచర్ kanchikacherla బస్టాండ్ నుంచి కేవలం రెండు కిలోమీటర్ల అతి దగ్గరలో ఉన్న లేఅవుట్. అది కూడా kanchikacherla బస్టాండ్ నుంచి మన వెంచర్ వరకు రోడ్డు పొడవున ఇల్లు షాపులే ఉంటాయి. మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఈ సంవత్సరం నుండి అంటే రెండు వేల ఇరవై ఐదులో ఎల్పి నెంబర్ వచ్చే ప్రతి సిఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్స్ కేవలం ముప్పై అడుగుల రోడ్లు మాత్రమే ఉంటాయి. బట్ మన లేఅవుట్ ఆల్రెడీ నలభై అడుగుల రోడ్లతోనే రెండు వేల ఇరవై నాలుగులోనే సిఆర్డీఏ అప్రూవల్ వచ్చేసింది. That means మన లేఅవుట్లో అన్నీ కూడా నలభై అడుగుల రోడ్లు, పెద్ద రోడ్లే ఉంటాయి. మన వెంచర్లో ప్లాట్లు కొనుక్కోవడం వల్ల మీకు కలిగే ఇది ఒక మంచి ప్లస్ పాయింట్. మీ స్థలం ముందు ఎంత పెద్ద రోడ్డు ఉంటే ఫ్యూచర్లో మీ స్థలానికి అంత వాల్యూ అండ్ డిమాండ్ పెరుగుతుంది. ఇక kanchikacherlalo మన C R D A approved gated community layout ఉన్న లొకేషన్ వచ్చేసరికి గొట్టుముక్కల. గొట్టుముక్కల అంటే అదేదో మరో ఊరు అనుకోమాకండి. గొట్టుముక్కల అంటే kanchikacherla ఊరికి ఆనుకుని ఉన్న ఏరియా పేరు మాత్రమే. ఇది kanchikacherla బస్టాండ్ నుంచి కేవలం రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో మాత్రమే ఉంది.
అది కూడా ఈ రెండు కిలోమీటర్లలో ఒకటిన్నర కిలోమీటర్ వరకు kanchikacherla ఊరే ఉంది. అక్కడి నుండి జస్ట్ ఐదు వందల మీటర్లో మాత్రమే గొట్టుముక్కల ఉంది. రానున్న రోజుల్లో kanchikacherla ఒక మంచి హాట్స్పాట్గా మన vijayawadaలా డెవలప్ అవనుంది. అప్పుడు kanchikacherla ఊరి ఎక్స్టెన్షన్లో జస్ట్ ఒక ఐదు వందల మీటర్లు కలిసిపోవడం పెద్ద మ్యాటర్ ఏం కాదు. ఈ ఏరియా అతి తక్కువ టైంలోనే అద్భుతంగా డెవలప్ అయ్యి మీరు ఇప్పుడు కొనుక్కున్న స్థలాల రేట్లు భారీగా పెరగడానికి kanchikacherlaకి చాలా అవకాశాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రీసెంట్గా సెంట్రల్ గవర్నమెంట్ చే శాంక్షన్ అయ్యి కేవలం ఒకటిన్నర సంవత్సరాల్లోనే కంప్లీట్ చే చేయబోతున్నటువంటి Errupalem to Namburu via core capital Amaravati నూతన రైల్వే లైన్కి రైల్వే స్టేషన్ ఉన్నది గొట్టుముక్కలోనే. That means railway station కట్టేది మరెక్కడో కాదు, గొట్టుముక్కలోనే మన వెంచర్ బ్యాక్ సైడ్ జస్ట్ ఒకటిన్నర కిలోమీటర్ల డిస్టెన్స్లోనే. అది కూడా మన వెంచర్ దక్షిణ గోడకి ఆనుకుని ఉన్న ఎనభై అడుగుల రోడ్ ద్వారానే గొట్టుముక్కల రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. నెక్స్ట్ మంత్ మార్చి పదిహేను తర్వాత నుండి స్టార్ట్ చేయబోతున్నటువంటి మన రాజధాని అమరావతికి తలమానికంగా మారబోతున్నటువంటి amaravathi outer ring road వెళ్ళేది మరెక్కడో కాదు, గొట్టుముక్కల్లోనే మన వెంచర్ దగ్గరలోనే. As per two thousand twenty five latest O R R master plan, O R R మొదటగా స్టార్ట్ చేసేది kanchikacherlaలోనే. అది కూడా ఎగ్జిట్ నెంబర్ వన్ నుండి టెన్ వరకు ఫస్ట్ ఫేజ్ కింద వర్క్ స్టార్ట్ చేయబోతున్నారు. That means guntur దాటిన తర్వాత ఉన్న పొత్తూరు వద్ద నుండి kanchikacherlaలోని గొట్టుముక్కల వరకు మొదటగా స్టార్ట్ చేయబోతున్నారు. kanchikacherla వద్దే ముందుగా ఓఆర్ఆర్ స్టార్ట్ చేయడానికి ఒక బలమైన కారణమే ఉంది. అదేంటంటే ప్రస్తుతం హైదరాబాద్ నుంచి రాజధాని వె- అమరావతికి వెళ్ళాలంటే చచ్చినట్లు vijayawada వరకు వచ్చి రాజధానిలోకి వెళ్ళవలసి వస్తుంది. దీనివల్ల చాలా టైం అండ్ డీజిల్ ఖర్చు కూడా చాలా ఎక్కువైపోతుంది. ఈ కారణం చేత హైదరాబాద్ నుండి రాజధానికి వచ్చే వారి టైం అండ్ డబ్బు కూడా సేవ్ చేయాలనే ఉద్దేశంతో మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయ నిర్ణయమే ఈ ఓఆర్ఆర్ కోసం kanchikacherla వద్ద కృష్ణానదిపై మొత్తం మొట్టమొదటిగా నిర్మించబోతున్నటువంటి ఎనిమిది వరుసల విశాలమైన బ్రిడ్జి. ఈ బ్రిడ్జి కట్టడం వల్ల హైదరాబాద్ నుండి ప్రతి వెహికల్ vijayawada వరకు కూడా వెళ్ళవలసి వెళ్ళవలసిన అవసరం లేకుండా డైరెక్ట్గా kanchikacherla మీదుగానే రాజధానిలోకి వెళ్ళిపోవచ్చు. దీని ద్వారా ప్రయాణికులకి చాలా టైం అండ్ మనీ కూడా చాలా సేవ్ అవుతారు. నూట యాభై ఎకరాల విస్తీర్ణంలో కట్టబోయే స్మార్ట్ రైల్వే కార్గో హబ్ కట్టేది kanchikacherlaలోనే. అది కూడా ముందుగా పట్టాల్లో అనుకున్నారు, కానీ పరిటాల్లో ఉన్నవి మొత్తం కూడా ప్రైవేట్ పొలాలే. సో పరిటాల్లో ఈ స్మార్ట్ రైల్వే కార్గో హబ్ కట్టాలంటే డబ్బు ఖర్చు పెట్టి పొలాలు కొనవలసి వస్తుంది. దానివల్ల గవర్నమెంట్పై అధిక భారం పడుతుంది. సో kanchikacherlaలోని గొట్టముక్కల్లోని మన వెంచర్కి బ్యాక్ సైడ్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఫారెస్ట్ ఏరియా కొన్ని వేల ఎకరాల్లో విస్తరించి ఉంది. దీన్ని మీరు ఓఆర్ఆర్ మాస్టర్ ప్లాన్ లేదా గూగుల్ లొకేషన్లో కూడా చూసుకోవచ్చు. ఆల్రెడీ ఈ కొండను పగలగొట్టి వచ్చిన మట్టిని బందరపోటుకి వాడుతున్నారు. కొన్ని వేల లారీలు రోజు ఇక్కడ నుంచి కొత్తగా కడుతున్న బందరపోటుకి ఈ రాళ్లతో కూడిన మట్టిని తీసుకెళ్లడం చూడొచ్చు. కాబట్టి గొట్టుముక్కల్లోని మన వెంచర్కి వెనక వైపు రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న గవర్నమెంట్ ల్యాండ్లో ఈ రైల్వే స్మార్ట్ కార్గో హబ్ కడితే చాలా వరకు గవర్నమెంట్కి ఖర్చు తగ్గుతుందనే ఆలోచనలో ఇప్పుడు ప్రభుత్వం ఉంది.
ఈ ఏరియాలో గవర్నమెంట్ ల్యాండ్ చాలా ఎక్కువ ఉంది కాబట్టి కేవలం నూట యాభై ఎకరాల్లో నిర్మించే రైల్వే స్మార్ట్ కార్గో హబ్ ఒకటి మాత్రమే కాకుండా ఇంకా చాలా గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ ఇక్కడ ఇదే లొకేషన్లో వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. నూట యాభై ఎకరాల్లో విస్తీర్ణంలో నిర్మించబోతున్న టాలీవుడ్ ఫిల్మ్ ఇండస్ట్రీ నిర్మించేది Kanchikacherlaలోనే. బడా బడా రాజకీయవేత్తలు, పారిశ్రామికవేత్తలు కొన్ని వేల ఎకరాల భూమిని కొన్నది Kanchikacherlaలోనే. సినీ యాక్టర్లు కొన్ని వందల ఎకరాల భూమిని కొన్నది Kanchikacherlaలోనే. హెరిటేజ్ వచ్చేది Kanchikacherlaలోనే. ఐదు మెడికల్ క్యాంపస్లు వచ్చేది Kanchikacherlaలోనే. ఇప్పటికే ఎంవీఆర్, మిక్, అమృత్ సాయి, ఆర్కే ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నది Kanchikacherlaలోనే. ప్రస్తుతం Amaravatiలో ఒక స్థలం కొనాలంటే గజం ఇరవై వేల నుండి ముప్పై వేల వరకు ఉంది. అదే కోర్ క్యాపిటల్లో అయితే రేట్లు ఇంకా భారీగా ఉన్నాయి. అదే రాజధాని Amaravatiకి అభిముఖంగా ఉన్న మన Kanchikacherlaలో కేవలం పదివేల నుండి పదిహేను వేల రూపాయల బడ్జెట్లోనే సిఆర్డీ అప్రూవ్డ్ గేటెడ్ కమ్యూనిటీస్ లేఅవుట్స్లో ప్లాట్లు దొరుకుతున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే Amaravatiలో ఒక నూట యాభై గజాల్లో ఒక చిన్న స్థలం కొనే డబ్బులతో ఇక్కడ Kanchikacherlaలో నాలుగు వందల గజాలు కొనుక్కోవచ్చు. ఇది రాజధాని స్టార్టింగ్ మాత్రమే. సో ఇప్పటికిప్పుడు రాత్రికి రాత్రి రేట్లు పెరిగిపోయేది ఏముండదు. కాబట్టి వీలైనంత వరకు తక్కువ డబ్బుతో ఎక్కువ ల్యాండ్ ల్యాండ్ బ్యాంకు సంపాదించుకోవడం ఒక తెలివైన నిర్ణయం. రేపటి మీ పిల్లల భవిష్యత్తులో ఎంత ల్యాండ్ బ్యాంక్ ఎక్కువ ఉంటే వారంతా లాభపడతారు. ఒక ఏరియా డెవలప్ అవ్వాలంటే ఆ ఏరియాలో ఉండే రోడ్లు ప్రధాన పాత్ర పోషిస్తాయి. ఎంత పెద్ద రోడ్డు ఉంటే ఆ ఏరియా అంత బాగా డెవలప్ అవుతుంది. అయితే Kanchikacherlaకి రాజధాని Amaravatiకి మధ్యలో కృష్ణానది ఒకటే అడ్డు. కృష్ణానదికి ఒకవైపు రాజధాని amaravathi ఉంటే మరొక వైపు Kanchikacherla ఉంది. అది మీరు గూగుల్ శాటిలైట్ మ్యాప్ లేదా ఓఆర్ఆర్ మాస్టర్ ప్లాన్లో చూసుకోవచ్చు. సో రాజధాని Amaravatiలో Kanchikacherlaకి కనెక్టివిటీ కోసం as per two thousand twenty five latest O R R master plan ప్రకారం కృష్ణానదిపై మూడు భారీ బ్రిడ్జిలు, ప్రకాశం బ్యారేజ్ టైప్లో టెన్ టీఎంసీ సామర్థ్యంతో amaravathi, Kanchikacherla, vijayawada అటు guntur అన్ని ప్రాంతాలకి నీటి అవసరాలకి సరిపోయే విధంగా భారీ బ్యారేజీ, రెండు రైల్వే బ్రిడ్జిలు కొత్తగా నిర్మించనున్నారు. ఆల్రెడీ నిర్మించిన west bypass త్వరలో అందుబాటులోకి రానుంది. ఇంకా మరెన్నో ప్రత్యేకతలు, మరెన్నో ప్రాజెక్టులు ఉన్న లొకేషన్ Kanchikacherla. Kanchikacherla ఫ్యూచర్లో మరో కోకాపేట గచ్చిబౌలి లాగా డెవలప్ అయ్యి ఫ్యూచర్లో రాజధాని Amaravatiకి ఒక మంచి హాట్స్పాట్గా డెవలప్ అయ్యే లొకేషన్ Kanchikacherla. ఇంకా మరెన్నో ప్రత్యేకతలు, మరెన్నో ప్రాజెక్టులు ఉన్న లొకేషన్ Kanchikacherla. Kanchikacherla ఫ్యూచర్లో మరో కోకాపేట గచ్చిబౌలి లాగా డెవలప్ అయ్యి ఫ్యూచర్లో రాజధాని Amaravatiకి ఒక మంచి హాట్స్పాట్గా డెవలప్ అయ్యే లొకేషన్ Kanchikacherla. Kanchikacherlaలో ఇప్పుడు వేలల్లో ఉన్న గజం భూమి విలువ రానున్న రోజుల్లో లక్షల్లో పెరగనుంది. ఒక ప్రాంతంలో ఉన్న ల్యాండ్ రేట్లు భారీగా పెరగడానికి ఇన్ని అవకాశాలు ఉన్న లొకేషన్ అడపా దడపా ఎక్కడో ఒకటి ఉంటుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న లేఅవుట్ కూడా నూటికో కోటికో ఒకటి ఉంటుంది. ఆలస్యం అమృతం విషం అన్న సామెత ఇలాంటి వెంచర్స్కి బాగా వర్తిస్తుంది. Kanchikacherla గుట్టముక్కల్లోనే మన వెంచర్ ఊరి మధ్యలో ఉన్నటువంటి main road facing C R D approved gated community layout. ఇది జస్ట్ తొమ్మిది ఎకరాల ప్రాజెక్ట్ మాత్రమే. ఈ లేఅవుట్లో కేవలం నూట పంతొమ్మిది ప్లాట్లు మాత్రమే ఉన్నాయి. ఇందులో గజానికి ఆరు వేల నుండి ఏడు వేల వరకు depends on your profile bank loan కూడా వస్తుంది. ఈ వెంచర్లో ప్లాట్లు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి అస్సలు ఆలస్యం చేయకుండా ఈ రోజే మీ పిల్లల బంగారు భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని ఒక ప్లాట్ని బ్యాంక్ లోన్ సదుపాయంతో మీ సొంతం చేసుకోండి.
ఇక kanchikacherla గొట్టుముక్కల్లోని మన గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లో as per C R D A rules and regulations and C R D A norms ప్రకారం మేము వెంచర్లో చేయబోయే డెవలప్మెంట్స్ వచ్చేసి అన్ని నలభై అడుగుల తారు రోడ్లు, రోడ్లకి ఇరువైపులా avenue plantation, already avenue plantation పెట్టేస్తున్నాం. వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ ఆల్రెడీ కట్టేస్తున్నాం. Three phase current supply, venture మొత్తానికి సరిపోయే విధంగా వాటర్ ట్యాంక్ మరియు ప్రతి ప్లాట్కి water tap connection, waste water పోవడానికి ఓపెన్ డ్రైనేజ్, మీ పిల్లలు చక్కగా ఆడుకోవడానికి చిల్డ్రన్స్ ప్లే పార్క్, ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డ్, మీరు అండ్ మీ ఇంట్లో పెద్దవారు వాకింగ్ లేదా జాగింగ్ చేయడానికి వీలుగా walking and jogging tracks, hundred percent vastu clear టైటిల్తో ఇప్పటికిప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. అండ్ ఇప్పటికిప్పుడు మన వెంచర్లో ఇల్లు, షాపులు కట్టేసుకోవచ్చు. Perfect documents, link documents and C R D A ప్రొసీడింగ్స్తో కూడిన ఒక పెద్ద బుక్లెట్స్ మేము మీకు ఇస్తున్నాం. అంటే మేము మా కంపెనీలో కొనే ప్రతి కస్టమర్కి పక్కా లీగల్ డాక్యుమెంట్ ఇస్తు ఇస్తున్నాం అన్నమాట. ఎన్ఆర్ఐస్కి, నాన్ లోకల్స్కి మా కంపెనీ తరపున ఒక స్పెషల్ ఆఫర్ ఏంటంటే, మీరు ఒకవేళ ఎన్ఆర్ఐస్ కానీ లేదా మీ మీ పనుల కారణం చేత బిజీగా ఉండేవారికి ఇది ఒక మంచి అవకాశం. మీరు just documents and registration fee కడితే చాలు. Bank loan process and registration back end process మొత్తం మా కంపెనీనే చూసుకుంటుంది. మీరు డైరెక్ట్గా రిజిస్ట్రేషన్ సమయానికి రిజిస్టర్ ఆఫీస్కి వస్తే సరిపోతుంది. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ కూడా రావడానికి కుదరకపోయినా పర్లేదు, రిప్రజెంటేటివ్ ఫామ్ ద్వారా మీరు రాకపోయినా మీరు కొన్న ప్లాట్ని మీ పేరుతో రిజిస్ట్రేషన్ చేస్తాం. కాబట్టి ఎన్ఆర్ఐస్కి, నాన్ లోకల్స్కి, ఎప్పుడు బిజీగా ఉండేవారికి ఇది ఒక మంచి అవకాశం. ఇది company direct sale. This is Pavan Kumar, director of Srikara Spaces and Structures. For site visits, plot bookings and for more details ఈ స్క్రీన్ పైన కనబడుతున్న నా నెంబర్కి twenty four by seven at any time మీరు నాకు డైరెక్ట్గా కాల్ చేయొచ్చు. ఈ వీడియోలో నేను చెప్పిన వాటన్నిటికి సంబంధించిన కొన్ని ప్రూఫ్స్ వీడియో చివరిలో యాడ్ చేయడం జరిగింది. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. ఈ వీడియోలో నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ కొలీగ్స్కి, మీ రిలేటివ్స్కి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా మీరు షేర్ చేయడం వలన మీరు నాకు సపోర్ట్ చేయడంతో పాటు మీ సర్కిల్లో ఎవరైతే రాజధానిలో ఒక మంచి ప్రాపర్టీ కోసం ఎదురు చూస్తున్నారో అలాంటి వారికి కూడా హెల్ప్ చేసిన వారు అవుతారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్తో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ నోటిఫికేషన్ రావడానికి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you all, thank you for watching. వీటన్నిటికి సంబంధించిన కొన్ని ప్రూఫ్స్ ఈ చివరిలో యాడ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీకంటూ చాలా వరకు క్లారిటీ వస్తుంది. నిన్న అఫీషియల్గా కేంద్ర ప్రభుత్వం గెజెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసినటువంటి మన Amaravathi outer ring road master plan ప్రకారం మన లేఅవుట్ లొకేషన్ వచ్చేసి గొట్టుముక్కల. ఇది గొట్టుముక్కల kanchikacherla చూశారు కదా, గొట్టుముక్కల గొట్టుముక్కల పరిటాల, kanchikacherla ఈ మూడు కూడా పక్క పక్కనే ఉంటాయి. ఇది మన వెంచర్ ఉన్న లొకేషన్. మన వెంచర్ లొకేషన్ వచ్చేసరికి గొట్టుముక్కల. గొట్టుముక్కల బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇది రైల్వే ట్రాక్. ఇది ఎర్రుపాలెం నుంచి మొదలై కోర్ క్యాపిటల్ మీదుగా నంబూరు వరకు వెళ్ళనుంది. సరాసరి మీకు కోర్ క్యాపిటల్, ఇదంతా కూడా కోర్ క్యాపిటల్. కోర్ క్యాపిటల్ మీదుగా మనకి నంబూరు వరకు ఈ రైల్వే ట్రాక్ ఏదైతే ఉంటుందో అది ఉంటుంది. అది రెండు సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని సెంట్రల్ గవర్నమెంట్ చెప్పడం జరిగింది.
ఇదంతా కూడా రైల్వే ట్రాక్ కోర్ క్యాపిటల్ చూస్తున్నారు కదా. ఇదంతా కూడా మనకి ఎర్రబాలెం నుంచి మొదలై నంబూరు వరకు ఈ రైల్వే ట్రాక్ అయితే ఉంటుంది. దానికి రైల్వే స్టేషన్ వచ్చేసరికి గొట్టుముక్కల్లో మన వెంచర్ బ్యాక్ సైడ్ ఇచ్చారు. ఇది location number one. Outer ring రోడ్లో చూసుకుంటే ఇది లొకేషన్ నెంబర్ వన్. ఇది మొదటగా స్టార్ట్ చేయబోతున్నారు వచ్చేసరికి లొకేషన్ నెంబర్ వన్ నుంచి కృష్ణానది మీద బ్రిడ్జి ఎనిమిది వరుసలతో బ్రిడ్జి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇలా స్ట్రైట్గా వస్తే మనకి ఇక్కడ నుంచి guntur వెనకాల ఉన్నటువంటి పొత్తూరు వద్ద నుంచి స్టార్ట్ అయ్యి మనకి kanchikacherla వరకు కూడా ఈ రోడ్ అనేది ఫస్ట్ స్టార్ట్ చేయబోతున్నారు. ఎందుకంటే హైదరాబాద్ నుంచి వచ్చే వెహికల్స్కి మన అమరావతిని చాలా క్లోజర్ చేయాలన్న ఉద్దేశంతో మనకి ఫస్ట్ ఫేజ్ కింద ఈ వర్క్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. ఇది ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ అనమాట. ప్రజెంట్ vijayawada టు హైదరాబాద్ వెళ్ళే రోడ్ ఇది. ఈ రోడ్డు వద్ద నుంచి మనకి కృష్ణానది మీద బ్రిడ్జ్ ద్వారా వస్తే డైరెక్ట్గా మనం కోర్ క్యాపిటల్లోకి ఎంట్రీ అయిపోవచ్చు. చూస్తున్నారు కదండి, ఇది గొట్టుముక్కల మన వెంచరు. దాని బ్యాక్ సైడ్ రైల్వే ట్రాక్, దాని వెనకాల ఉన్న గ్రీన్ కలర్ మార్కింగ్ ఉన్నదంతా కూడా మనకి reserve forest, Kondapalli reserve forest. ఇదంతా కూడా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ల్యాండ్. నెక్స్ట్ ఫ్యూచర్లో గవర్నమెంట్కి సంబంధించిన అన్ని కూడా ప్రాజెక్ట్స్ ఈ ఏరియాలో వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. ఇది రైల్వే ట్రాక్ చూసుకుంటే మనకి సరాసరి కోర్ క్యాపిటల్లోకి వెళ్ళిపోవచ్చు. రాయనపాడు ఇది, బోరుపాలెం, తూళ్ళూరు, ఉద్దండ రాయనపాలెం, మందడం, వెంకటాపాలెం, ఐనవోలు, నీరుకొండ, పెదపరిమి, నెక్కల్లు, కూరగల్లు, ఐలాండ్, ఇదంతా కూడా కోర్ క్యాపిటల్ అనమాట. ఇది వైకుంఠపురం. వైకుంఠపురం దగ్గర మనకి టెన్ టీఎంసీ సామర్థ్యంతో బ్యారేజ్ కట్టబోతున్నారు. ఇదంతా కూడా inner ring road. Blue colour marking ఉన్నదంతా కూడా inner ring road. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా inner ring road. ఓవరాల్గా మన outer ring road master plan ఇదండి. చూస్తు చూస్తున్నారు కదా, కృష్ణానది ఒకటే అడ్డు. ఒకవైపు కృష్ణానదికి ఒకవైపు kanchikacherla ఉంటే మరొక వైపు వచ్చేసరికి రాజధాని అమరావతి ఉంది. మన గొట్టుముక్కల లొకేషన్ వచ్చేసరికి చాలా క్లోజర్గా ఉంది రాజధానికి.
మార్చి పదిహేను నుంచి అమరావతి నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్ మొదటి వారం నుంచి అమరావతిలో ముప్పై వేల మంది కార్మికులు పనులు చేస్తారని అధికారులు చెబుతున్నారు. ఇప్పటి వరకు అరవై రెండు పనులకు సిఆర్డీఏ, ఏడీసీ టెండర్లు పిలిచాయి. ప్రస్తుతం సుమారు నలభై వేల కోట్ల విలువైన పనులకు టెండర్ల ప్రక్రియ కొనసాగుతుండగా మరో పదకొండు పనులకు త్వరలో టెండర్లు పిలవనున్నారు.
కనెక్టివిటీ అంటే నగరం లోపలే కాదు, వెలుపల అంతకు మించి ఉండాలి. అందుకే చుట్టుపక్కల నగరాలు, పట్టణాలు, దూర ప్రాంతాలను రాజధానితో కలిపేలా ఔటర్ రింగ్ రోడ్ ప్లాన్ తయారైంది. అమరావతి ఓఆర్ఆర్కు నిధులిచ్చేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. vijayawada నుంచి హైదరాబాద్ వెళ్లే మార్గంలో ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ పై kanchikacherla వద్ద మొదలై guntur వెలుపల పొత్తూరు వద్ద ఎన్హెచ్ సిక్స్టీన్ వద్ద ఇది కలుస్తుంది. అలాగే కృష్ణా జిల్లా తోట్లవల్లూరు చెంత N H sixty five, Vijayawada Eluru రూట్లో పొట్టిపాడు టోల్ ప్లాజా సమీపాన ఎన్హెచ్ సిక్స్టీన్తోనూ కనెక్ట్ అవుతుంది.
కృష్ణా, guntur జిల్లాల మీదుగా వెళ్లే జాతీయ, రాష్ట్ర స్థాయి, జిల్లా రోడ్లను పదమూడు చోట్ల ORR క్రాస్ చేస్తుంది. ఈ మార్గంలో కృష్ణానదికి ఎగువ నుండి అమరావతి ఆలయానికి సమీపాన ఒక ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మిస్తారు. దిగువన తోట్లవల్లూరు వద్ద రెండోది కట్టాలనే ప్రతిపాదన ఉంది. మరో పన్నెండు పెద్ద వంతెనలు, యాభై ఒక్క చిన్న వంతెనలు వస్తాయి. ORR పూర్తయితే అమరావతితో vijayawada, guntur కు అనుసంధానం పెరుగుతుంది.
లేఅవుట్లలోని రోడ్లను పన్నెండు మీటర్ల నుంచి తొమ్మిది మీటర్లకే కుదిస్తూ సవరణ చేసింది.
ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి అమరావతి మీదుగా నంబూరు వరకు నిర్మించే నూతన రైల్వే లైన్ కోసం రెండు వందల తొంభై ఏడు ఎకరాల భూమిని సేకరించనున్నారు అధికారులు. Kanchikacherla మండలం పరిటాలలో డెబ్బై రెండు పాయింట్ నాలుగు రెండు ఎకరాలు, వీరులపాడు మండలం పెద్దాపురంలో యాభై పాయింట్ తొమ్మిది రెండు ఎకరాలు, Kanchikacherla మండలం గొట్టుముక్కల గ్రామంలో యాభై పాయింట్ నాలుగు తొమ్మిది ఎకరాలు, అల్లు
కృష్ణానదికి భారీగా వరదలొస్తే అమరావతి మునిగిపోతుంది అంటూ చాలామంది ప్రచారం చేస్తున్నారు. అలా జరిగే అవకాశమే లేదని ప్రభుత్వం చెప్తున్నప్పటికీ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని ఇప్పటి నుంచే ప్రణాళికలు రచిస్తున్నారు. ఈ మధ్య కృష్ణానదికి రికార్డ్ స్థాయిలో పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్ల వరద వచ్చింది. అయినప్పటికీ ఎలాంటి ఇబ్బంది కలగలేదు. ఒకవేళ కృష్ణానదికి పదిహేను లక్షల క్యూసెక్ల వరద వచ్చినా తట్టుకునేలా కరకట్టని రీడిజైన్ చేస్తున్నారు. అసలు అమరావతి డిజైన్ టైంలోనే వరద ఇబ్బందులు లేకుండా కాల్వలు, రిజర్వాయర్ల నిర్మాణానికి ప్లాన్ చేశారు. కొండవీటి వాగు, పాలవాగు ప్రవాహంతో పాటుగా గ్రావిటీ కెనాల్స్ని కూడా డిజైన్ చేశారు. అనంతవరం నుంచి ఉండవల్లి వరకు ఇరవై మూడు కిలోమీటర్లు ప్రవహించే కొండవీటి వాగు కెనాల్, దొండపాడు నుంచి కృష్ణాయపాలెం వరకు పదహారు కిలోమీటర్లు ప్రవహించే పాలవాగు కెనాల్, వైకుంఠపురం ఎనిమిది కిలోమీటర్ల వరకు ప్రవహించే గ్రావిటీ కెనాల్ని డిజైన్ చేస్తున్నారు. వచ్చే వర్షాకాలం నాటికి ఈ మూడు కెనాల్స్ కూడా పూర్తయిపోతాయి. వీటితో పాటు ఆరు రిజర్వాయర్ల నిర్మాణం కూడా జరుగుతోంది. సీడ్ క్యాపిటల్ లోపల నీరుకొండ వద్ద పాయింట్ ఫోర్ టీఎంసీ, అలాగే కృష్ణాయపాలెం వద్ద పాయింట్ వన్ టీఎంసీ, శాఖమూరు వద్ద పాయింట్ జీరో వన్ టీఎంసీ కెపాసిటీతో రిజర్వాయర్లు, సీడ్ క్యాపిటల్ బయట lam వద్ద జీరో పాయింట్ త్రీ టీఎంసీ, పెద్దపరిమి వద్ద జీరో పాయింట్ టూ టీఎంసీ, వైకుంఠపురం వద్ద జీరో పాయింట్ త్రీ టీఎంసీ సామర్థ్యంతో ఆరు రిజర్వాయర్లు నిర్మిస్తారు. సో ఎంత పెద్ద వర్షం పడినా, ఏ స్థాయిలో వరదలు వచ్చినా ఈ కాలువలు, రిజర్వాయర్లు అమరావతికి ఒక రక్షణ కవచంగా నిలబడతాయి. ఒకవేళ ఇవన్నీ నిండిపోయినా సరే కృష్ణానదిలోకి వరదని పంపించేయడానికి కూడా ప్రతిపాదనలు చేస్తున్నారు. ఉండవల్లి వద్ద పన్నెండు వేల మూడు వందల యాభై క్యూసెక్ల కెపాసిటీతో, బకింగ్హామ్ కెనాల్లోకి నాలుగు వేల క్యూసెక్ల కెపాసిటీతో, వైకుంఠపురం వద్ద ఐదు వేల ఆరు వందల యాభై క్యూసెక్ల కెపాసిటీతో లిఫ్ట్లు ఏర్పాటు చేయబోతున్నారు. ఇవన్నీ పూర్తయిపోతే ఎంత వర్షం పడినా ఒక్క చుక్క నీరు కూడా నిల్వ ఉండదు. అమరావతి నిర్మాణానికి రుణం అందిస్తున్న వరల్డ్ బ్యాంక్ ముందుగా ఈ విపత్తు నిర్వహణ పనులను పూర్తి చేయాలనే కండిషన్ పెట్టింది. సో ఈ పనులు ఆలస్యమయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉండదు.
ఖమ్మం దగ్గర ఉన్న ఎర్రుపాలెం రైల్వే స్టేషన్ నుంచి అమరావతికి ప్రత్యేక రైలు మార్గం వేస్తున్నారు. ఏ నగరానికైనా ట్రాన్స్పోర్టేషన్ ఉంటే ఆటోమేటిక్గా అతి వేగంగా ఆ సిటీ డెవలప్ అయిపోతుంది. అమరావతికి కనెక్టివిటీ పెంచడానికి పెద్ద ప్లానింగే జరుగుతోంది. ఇప్పటికే ఎర్రుపాలెం అమరావతి నంబూరు రైల్వే లైన్ నిర్మాణానికి యాభై ఆరు కిలోమీటర్ల ట్రాక్ కోసం ఖమ్మం, కృష్ణా, guntur, పల్నాడు జిల్లాల్లో భూసేకరణ వేగంగా జరుగుతోంది. ఈ మధ్య అనుమతులు కూడా వచ్చేశాయి. ఆల్రెడీ సర్వేలు కూడా పూర్తయిపోయాయి. అంతేకాదు, అమరావతి పూర్తిగా ఒక గ్రీన్ ఫీల్డ్ సిటీ. విశాలమైన రోడ్లు, ఫ్లైఓవర్లు, అండర్ పాస్లు ఉంటాయి ఇందులో. అమరావతిని అనుసంధానించేలా కృష్ణానదిపై నాలుగు ఐకానిక్ బ్రిడ్జ్ల నిర్మాణానికి ప్రతిపాదనలున్నాయి. అమరావతిలో నిర్మించే ఇన్నర్, ఔటర్ రింగ్ రోడ్ల ద్వారా కృష్ణానదిపై నాలుగు ఐకానిక్ బ్రిడ్జ్లకు అవి కనెక్ట్ అవుతాయి.
నిజానికి ఆంధ్రప్రదేశ్కు కొత్త రాజధాని అవసరం ఎందుకు వచ్చింది? రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ రాష్ట్రం విడిపోయి కొత్త రాష్ట్రంగా ఏర్పడింది. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఇది నచ్చలేదు. అయితే పుండు మీద కారం చల్లినట్లు రాష్ట్రం విడిపోవడం మాత్రమే కాదు, హైదరాబాద్ తెలంగాణలో ఉండడం మూలంగా హైదరాబాద్ తెలంగాణకే రాజధానిగా ఉంటుందని మరియు ఆంధ్రప్రదేశ్ కొత్త రాజధానిని ఏర్పాటు చేసుకోవాలని చెప్పారు. అప్పుడు చాలామంది ఆందోళన చేశారు. దాంతో రెండు వేల పద్నాలుగులోనే ఒక యాక్ట్ తీసుకొచ్చారు. దాని ప్రకారం హైదరాబాద్ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లకు పది సంవత్సరాల వరకు కామన్ రాజధానిగా ఉంటుంది మరియు పది సంవత్సరాల తర్వాత హైదరాబాద్ పూర్తిగా తెలంగాణ రాజధానిగా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ తన కొత్త రాజధానిని నిర్మించుకోవాల్సి ఉంటుంది. అయితే రెండు వేల పద్నాలుగులో ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. అతను ఆంధ్రప్రదేశ్ ప్రజలతో టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదని చెప్పాడు. హైదరాబాద్ సిటీని ఒక గొప్ప హైటెక్ సిటీగా మార్చడంలో చంద్రబాబు నాయుడు గారి పాత్ర చాలా పెద్దది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏపీ ప్రజలతో మనం హైదరాబాద్కి మించిన రాజధానిని నిర్మించుకుందామని రెండు వేల పద్నాలుగులోనే చెప్పడం జరిగింది. దాని తర్వాత కృష్ణానదికి దక్షిణంలో రెండు వందల పదిహేడు కిలోమీటర్ల భూమిని గుర్తించి ఇక్కడే మన కొత్త రాజధానిని నిర్మించుకుందామని చెప్పాడు. ఇక్కడే అమరావతిని నిర్మించడానికి రెండు కారణాలున్నాయి. అందులో మొదటిది, హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్కు చాలా దూరంలో, అంటే ఎనిమిది వందల కిలోమీటర్ల దూరంలో ఉండడం, మరియు రెండో కారణం, ప్రపంచంలో ఎక్కడైనా నీటికి దగ్గరున్న ప్రాంతాలు సంపన్నంగా ఉంటాయి, వేగంగా డెవలప్ అవుతాయి కూడా. ఇది వ్యాపారులకు మంచిది మరియు ప్రజలకు కూడా మంచిది. కాబట్టి ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకుని ఈ ప్రాంతాన్ని ఎన్నుకోవడం జరిగింది. మరియు కృష్ణానదిని ఆనుకుని అమరావతి నగర నిర్మాణం మొదలైంది. మనందరికీ తెలుసు చంద్రబాబు నాయుడు గారు ప్లానింగ్కి మరియు ప్రో ప్రోగ్రెస్కి చాలా ఫేమస్ అని. అతను ఆంధ్రప్రదేశ్కు కొత్త రాజధాని అవసరం కాబట్టి చాలా పెద్ద ఎత్తున భారతదేశంలోనే నంబర్ వన్ రాజధాని నిర్మించాలని డిసైడ్ అయ్యాడు.
ఏ ఏ ప్రాంతాల్లో భూసేకరణ చేయబోతున్నారు, మొత్తంగా అసలు ఎంత భూమి ఈ రైల్వే లైన్కి అవసరం అవుతుందో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. అమరావతి రైల్వే లైన్ అనేది చాలా ముఖ్యమైనటువంటి ప్రాజెక్టు, అమరావతికి కనెక్టివిటీని క్రియేట్ చేసేటువంటి విషయంలో. అందుకనే కేంద్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన ఈ రైల్వే లైన్కి అనుమతిచ్చింది. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం దగ్గర నుంచి నంబూరు వరకు యాభై ఆరు కిలోమీటర్ల మేర ఈ రైల్వే లైన్ నిర్మిస్తారు. తొమ్మిది రైల్వే స్టేషన్స్ ఇందులో ఏర్పాటు చేస్తారు. అందులో అమరావతి రైల్వే స్టేషన్ అతిపెద్ద రైల్వే స్టేషన్ కాబోతుంది. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో నిర్మించాలని భావిస్తున్నారు. మరోవైపు పరిటాల పరిధిలో కార్గో హ్యాండిలింగ్కి సంబంధించినటువంటి హబ్ని కూడా ఏర్పాటు చేయాలనేటువంటి డెసిషన్ని రైల్వే శాఖ తీసుకున్న నేపథ్యంలో టోటల్గా ఈ ప్రాజెక్ట్ కాస్ట్ రెండు వేల రెండు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు అవుతుంది. సో భూసేకరణకు సంబంధించినటువంటి అంశాల పరంగా చూస్తే ఎన్టీఆర్ జిల్లా పరిధిలో రిలీజ్ చేసినటువంటి నోటిఫికేషన్ ద్వారా మొత్తం నందిగామ రెవెన్యూ డివిజన్ పరిధిలో ఉన్నటువంటి భూముల్నే రైల్వే శాఖ సేకరించబోతుంది. అయితే మొత్తంగా రెండు వందల తొంభై ఏడు పాయింట్ నాలుగు తొమ్మిది తొమ్మిది ఎకరాల భూమి ఈ రైల్వే లైన్ కోసం అవసరం అవుతుంది. మ్యాక్సిమం ఇందులో తొంభై తొమ్మిది శాతం వరకు ప్రైవేట్ ల్యాండ్సే ఉన్నాయి. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి రైతులు లేదా భూ యజమానుల్ని కన్విన్స్ చేయడం ద్వారా భూసేకరణ చేపట్టేటువంటి ప్రక్రియని రైల్వే శాఖ ప్రారంభించింది. మొత్తంగా kanchikacherla మండలం అంటే revenue division, Nandigama revenue division అయితే kanchikacherla మండలం పరిధిలో ఉన్నటువంటి గ్రామాల్లోనే భూసేకరణ ఎక్కువగా జరుగుతుంది. పరిటాల గ్రామంలో అత్యధికంగా డెబ్బై రెండు పాయింట్ నాలుగు రెండు ఎకరాల భూమిని రైల్వే శాఖ సేకరించే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే ఇక్కడ కార్గో హబ్ ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి ప్రణాళికని ఈ ప్రాజెక్టులో పొందుపరిచారు. కార్గో హబ్ ఏర్పాటు అయితే కనుక ప్రధానంగా హైదరాబాద్ నుంచి vijayawada కనెక్టివిటీ, అలానే హైదరాబాద్ నుంచి చెన్నై కనెక్టివిటీకి సంబంధించినటువంటి కార్గో హ్యాండ్లింగ్స్ అన్నీ కూడా ఈ హబ్ దగ్గరే డౌన్లోడ్ అప్లోడ్ జరిగేటువంటి ప్రక్రియ ఉంటుంది. ఎగుమతి దిగుమతుల ప్రక్రియ అక్కడ జరుగుతుంది కాబట్టి పెద్ద ఎత్తున విశాలమైనటువంటి ప్రాంగణంలో ఇక్కడ ఏర్పాటు చేసేటువంటి ఆలోచన చేస్తుంది. కాబట్టి డెబ్బై రెండు ఎకరాల భూమి ఇక్కడ అవసరం అవుతుంది. తర్వాత వీరులపాడు మండలం పరిధిలోకి వచ్చేటువంటి పెద్దాపురంలో యాభై పాయింట్ తొమ్మిది రెండు ఎకరాల భూమి, అలానే గొట్టుముక్కల గ్రామంలో యాభై పాయింట్ నాలుగు తొమ్మిది ఎకరాల భూమి, అల్లూరులో నలభై మూడు పాయింట్ ఒకటి ఐదు ఎకరాల భూమి, జుజ్జూరులో ఇరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది తొమ్మిది ఎకరాల భూమిని సేకరించబోతున్నారు. ఇక చిన్నరావుపాలెంలో ఇరవై ఆరు పాయింట్ నాలుగు ఐదు ఎకరాల భూమి, నరసింహరావుపాలెంలో పద్నాలుగు పాయింట్ నాలుగు నాలుగు ఎకరాల భూమి, మొత్తంగా రెండు వందల తొంభై ఏడు ఎకరాల నాలుగు తొమ్మిది తొంభై ఏడు ఎకరాల నాలుగు నాలుగు తొమ్మిది కుంటల భూమి వరకు ఇక్కడ
Amaravati అనుకున్న ప్లాన్ ప్రకారంగా ఈ సిటీ కన్స్ట్రక్షన్ గనక పూర్తయితే దీని ముందు ప్రస్తుతం మన దేశంలో ఉన్న పెద్ద పెద్ద cities like Hyderabad, Chennai, Bengaluru cities కూడా నిలబడవు. అంత గొప్పగా డిజైన్ చేశారు అమరావతిని. మీరొకసారి ఈ ఫోటో చూడండి. ఇదేదో ఫారెన్ లొకేషనో సైఫై మూవీ సీనో కాదు. ఈ ఫోటో కొత్తగా నిర్మింపబడుతున్న ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిది. ఈ సిటీ యొక్క డిజైన్ అల్లాటప్ప వ్యక్తులు చేయలేదు. దీని డిజైన్ మొత్తం లండన్ మరియు సింగపూర్కు చెందిన పెద్ద పెద్ద ఆర్కిటెక్చర్ ఫర్మ్స్ చేశాయి. దీని ఏరియా ఢిల్లీలోని లుటెన్స్ నుండి మరియు కొంత భాగం న్యూయార్క్లోని సెంట్రల్ పార్క్ నుండి ఇన్స్పైర్ అయ్యాయి. ఈ సిటీ నిర్మాణం పూర్తయి కనుక అయితే ఇది ఇండియాలోనే మోస్ట్ మోడర్న్ సిటీ అవుతుంది.
మరియు అంతేకాదు, అన్ని సిటీస్ కంటే కూడా మోస్ట్ హైటెక్ మరియు స్మార్టెస్ట్ సిటీగా ఉండబోతుంది.
డెఫినెట్గా క్యాపిటల్ పెరిగినప్పుడు ఆటోమేటిక్గా పెరుగుద్ది కదండి. కొత్త ఇండస్ట్రీస్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా పెరుగుద్ది కదా. కొత్త ఇన్స్టిట్యూషన్స్ వచ్చినప్పుడు కొత్తగా పెరుగుతాయి కదా. మరి అందరి మంది మంచి మంచి కాలేజెస్ వచ్చిన తర్వాత మన పిల్లలందరూ బ్రహ్మాండంగా చదువుకుంటారు కదా. వాళ్ళందరూ ఉద్యోగాలు చేయడానికి కావాల్సిన వసతులన్నీ ఇక్కడే దొరుకుతాయి కదా. అట్లా జరిగినప్పుడు పెరగకుండా ఎట్లా ఉంటుంది? విపరీతంగా పెరుగుద్ది. ఆయన దీన్ని అమరావతిని ఒక ఇంటర్నేషనల్ సిటీ లాగా చేద్దామనే ఆలోచనలో ఉన్నారు.
ఓకే
డెఫినెట్గా చాలా బాగుంటుంది.
సార్, ఆ మధ్య వినిపించి
అది ఒక్క క్యాపిటల్లో అమరావతిలోనే కొనక్కర్లా, మీ ఇష్టం, మీ మీరు చెప్పిన టౌన్ ఎనీ టౌన్ కొనండి. రాష్ట్రం ఎవరైనా అభ్యంతరం వస్తుంది. ల్యాండ్ మీద ల్యాండ్ నమ్ముకొని ల్యాండ్ మీద పెట్టి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి అందరికీ మంచిగా జరుగుద్ది తప్ప ఎవరూ నష్టపడరు.
అంటే.